దేవుని నామానికి స్తోత్రం అండి. మీ అందరికీ నా వందనాలు. సమయం ఇచ్చిన దైవజనునికి నా వందనాలండి. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు. ఈ సమయంలో మనం స్త్రీల కూడికలో ఎంతవరకు మనం ప్రార్థనలోను, పాటల్లోను, ఆరాధనలోను, సాక్ష్యాల్లో దేవుడు తోడు నడిపించిన విధానం కొరకే దేవునికే మహిమ కలుగును గాక. ఇప్పుడు ఈ సమయంలో దేవుని చిత్తానుసారం దేవుడు మనతో మాట్లాడే సమయం, మనతో ఏం మాట్లాడుతున్నాడు అనేది మనం ఇంపార్టెంట్గా మనము చెవి గలవాడు వినును గాక అన్నాడు. అందుకని మనం చెవితో విని, ఈ చెవితో విని, ఈ చెవితో విడిచిపెట్టిన వారుగా కాకుండా ఇది విని వినియోగించుకునేలాగా దేవుడు మనకి కార్యసిద్ధి కలుగు చేసేలాగా దేవుని నామానికి స్తోత్రం కలుగునాక. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోనికి వెళదామండి. మహాగణుడ, మహోన్నతుడేసే సర్వశక్తిమంతుడా, సర్వకృపానిధి, నా స్వామి రాజా రక్షక, నీకు వందనాలు తండ్రి. ఈ సమయంలో నా తండ్రి నాయన, నీ ప్రియ బిడ్డలు ఈ యొక్క శుక్రవారం ఉపవాస ప్రార్థనలో నా తండ్రి కూడి వచ్చిన బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి అయ్యా. నీ కొందనాలు తండ్రి. ఇంతవరకు పాటల్లో, ప్రార్థనలు, ఆరాధనలు నువ్వు తోడుండి నీకు మహిమార్థమై జరిగినందుకు స్తోత్రాలు నాయన. ఇప్పుడు బిడ్డలతో మాట్లాడే సమయం నా తండ్రి అయ్యా, బిడ్డలకి నా తండ్రి నాయన మంచిగా నా ప్రభా నాయన నా నోటిని మీరు బోరుగా వాడుకుని ప్రభా మంచి నేలనబడిన విత్తనంలాగా నా ప్రభా నాయన నా తండ్రి పడిన ప్రతి మాట ప్రభా వారు విన్నది వినియోగించుకుని తిరిగి నెవరు వేసుకునే కృపను తోడించి సహాయం చేయమని, నీ పరిశుద్ధాత్మ శక్తిని నాలో ఉంచమని యేసయ్య అతి పరిశుద్ధ నామమున బ్రతిమలాడి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలండి, వందనాలు. దేవుని నామానికి స్తోత్రం అండి. మన వాక్యంలోనికి వెళ్దాం. యిర్మీయా గ్రంథము 18వ అధ్యాయము 1వ వచనం. యిర్మీయా 18వ అధ్యాయం 1వ వచనం. యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు, నీవు లేచి కుమ్మరి ఇంటికి పొమ్ము, అక్కడ నా మాటలు నీకు తెలియజేతును. నేను కుమ్మరి ఇంటికి వెళ్ళగా వాడు తన సారె మీద పని చేయుచుండెను. కుమ్మరి జిగటమన్నుతో చేయుచున్న కుండ వాని చేతిలో విడిపోగా ఆ జిగటమన్ను మరలా తీసుకొని కుమ్మరి తనకు యుక్తమైనట్టుగా దానితో మరి ఒక కుండ చేసెను. అంతట యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, ఇశ్రాయేలు వారలారా, ఈ కుమ్మరి మట్టికి చేసినట్లు నేను మీకు చేయలేనా? ఇదే యెహోవా వాక్కు. జిగటమన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్లు ఇశ్రాయేలు వారలారా మీరు నా చేతిలో ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక.
చూడండి, 1 నుంచి 6 వచనాలు చదివానండి ఇక్కడ నేను. దేవుని కృపను బట్టి కుమ్మరి అంటే అండి దేవుడు. పరమ కుమ్మరి నీ సారె పైనున్న జిగట మట్టెనయ్య నేను, ఓ పరమ కుమ్మరి నీ సారె పైనున్న జిగట మట్టెనయ్య నేను, నీ చేతి వ్రేళ్లతో నన్ను రూపుదిద్దుమా ఒక యోగ్యమైన పాత్రగాను, నువ్వు వాడుకునే పాత్రగాను. హల్లెలూయా. చూసారండి, ఒక యోగ్యమైన పాత్రగా అంటే డైలీ వాడేదండి. బల్ల మీద ఉన్న పాత్ర అంతమాను మనం వాడం. ఆయన వాడుకునే పాత్ర అంటే మన చేతి దగ్గర ఉన్న పాత్ర అంతమాను వాడితే అది చాలా నీట్గా ఉంటది. బల్ల మీద ఉన్న పాత్ర దుమ్ము పట్టిపోయి ఉంటది. అలాగే మన వాక్యం కూడా అనుదినము ఇంటూ మన యొక్క పాత్రగా దేవుడు చేశాడు కనుక మన పాత్రను కడుగుతూ ఉండాలి. కడుగుతూ ఉన్నప్పుడు ఆ యొక్క పాత్ర మెరిసినట్లుగా మనము కూడా తళతళలాడుతా మన యొక్క పాపములు కడుక్కుని దేవునిలో అనుదినము సరి చేసుకుని దేవునితో మనం సాగుతూ ఉంటామండి. అలాగే కాకుండా మనం ఏంటంటే ఆ బల్ల మీద పెట్టిన పాత్రలాగా ఉన్నామనుకోండి, దేవుని చేతికి అందుబాటులో ఉండము కనుక అప్పుడప్పుడు వచ్చి ప్రార్థనకి వెళ్ళిపోతూ ఉంటాము కనుక అది ఏమవుతుందంటే దుమ్ము పట్టిపోతూ ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క కృపను బట్టి, దేవుని కృపను బట్టి మనం ఈ క్షణము మాట్లాడుకునేది, దేవుడు యిర్మీయాకు ప్రత్యక్షమై దేవుడు ఒక మాట చెప్తున్నాడండి. ఏమని చెప్తున్నాడు? నీవు కుమ్మరి ఇంటికి వెళ్ళు. ఆ కుమ్మరి ఇంటికి వెళితే ఆ కుమ్మరి సారి మీద మట్టి పెట్టి చేస్తూ ఉంటాడు. ఆ పనితనాన్ని నువ్వు చూడు. ఆ పని ఎలా చేస్తున్నాడంటే ఆ యొక్క జిగట మన్నును పిసికి దాని మీద పెట్టి అది ఏంటి కుండలాగా తయారు చేసినప్పుడు అది తన చేతిలోనే పగిలిపోతుంది. అది ఏమవుతుందండి? అది తట్టుకోలేక దానిలో రాయ రప్ప తగలగానే అది విడిపోతుంది. అదే నీకు నాకు శ్రమ వచ్చినప్పుడు దేవుణ్ణి విడిచి మనము కూడా పగిలిపోతూ ఉంటాం, తప్పిపోతూ ఉంటాం. ఆ యొక్క సమయమందు దేవుడు మరలా నిన్ను నన్ను సరి చేస్తూ ఉంటాడు, మరలా పిసుకుతూ ఉంటాడు ఆ మట్టిని, ఆ జిగట మన్నును మరలా పిసికి మరలా కుండని మంచిగా చేస్తాడంటే నీవు నేను తలంపెట్టిన తలంపులు, మనము తలబెట్టిన పనులు, మనం ఆలోచించిన ఆలోచనలు అవి సఫలం అవ్వలేదు అని అనుకుంటాము. కానీ అది ఫెయిల్ అయినప్పటికీ మరలా అది సఫలము చేయడానికి మన తండ్రి మన చేతి పనిని మనకి స్థిరపరుస్తాడు అనమాట. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజు మన చేతి పనిని దేవుడు మనకి స్థిరపరచును. అంటే కుమ్మరి చేతిలో మట్టి ఉన్నది గనక అతడు ఏం చేస్తున్నాడు? పగిలిపోయినా మరలా విడిచిపెడుతున్నాడండి దాన్ని. అది పాడైపోతే విడిచిపెడతలేదండి, దాన్ని మరలా పిసుకుతున్నాడు, పిసుకుతున్నాడు, మరలా సారిపోయి పెడుతున్నాడు. కుండను తయారు చేసే వరకు అతడు మర్చిపోవట్లేదు, విడిచిపెట్టట్లేదు. అదే విధంగా ఇశ్రాయేలు జనము, మీరు నా చేతిలో ఉన్నారు కదా, ఒక మన్ను కుమ్మరి చేతిలో ఉంటే కుమ్మరి మట్టికి ఏ రకంగా చేస్తున్నాడే, అదే విధంగా మీరు నా చేతిలో ఉన్నారు, నేను కూడా అలాగే చేస్తాను కదా, మీరు ఎందుకు ఇలాగా ఇదవుతున్నారనేసేసి దేవుడు నీతో నాతో ఈ యొక్క క్షణమందు మాట్లాడుచున్నాడండి. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ చూడండి, ఇంకా కిందకి వెళ్దాం, 9వ వచనంలో చూద్దాం చూడండి. 7వ వచనం నుంచి దాన్ని పెళ్ళగింతుననియు విరగకొట్టుదుననియు నశింపజేదునని ఏదో ఒక జనమును గూర్చి గాని రాజ్యమును గూర్చి గాని నేను చెప్పి ఉండగా ఏ జనమును గూర్చి నేను చెప్పి తినో ఆ జనము చెడుతనము చేయుట మానిన ఎడల నేను వానికి చేయునుద్దేశించిన కీడును గూర్చి సంతాపపడుదును. అంటే మనల్ని మాట వింటలేదనేసేసి మనకి ఏదైనా ఒక దెబ్బ కొడదాం, ఈ బిడ్డను సరిచేద్దాం. చూడండి, దేవుడు ముళ్ళు తానే పెడతాడంట, గాయం తనే గాయపరుస్తాడు, గాయము తనే కట్టుతాడంటండి. అదే రీతిగా మనల్ని చెడుపుదాము, ఈ బిడ్డలను చూడండి, అలనాడు యోనాకి ఆ నినివే పట్టణానికి చేస్తాను అని అన్న కీడు చేయకుండా మానేడకండి, అది మన దేవుడు. అదే రీతిగా ఇప్పుడు కూడా ఇక్కడ చూడండి, చేద్దాము అనుకున్నాడటండి, మానినెడల నేను వారికి చేయనుద్దేశించిన కీడును సంతాపపడుతున్నాడంటండి. అయ్యో, అనవసరంగా వాళ్ళకి కీడు చేస్తానన్నానే, నా నోటి నుంచి మాట వెల్లడయిందే అనేసేసి బాధపడుచున్నాడు. అంటే దేవునికి ఇష్టమైనప్పుడు మనకి చేద్దామన్న కీడు చేయకుండా మానతాడనమాట. అంటే దేవునికి అనుదినము మనం దగ్గరగా ఉండాలి, దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవిస్తూ ఉండాలి. ఇక్కడ చూడండి, ఇంకొక మాట చూద్దాము చూడండి. నేను చెప్పుతినో ఆ మానిన యెడల నేను వారికి చేయనుద్దేశించిన కీడును గూర్చి సంతాపపడుదును. మరియు కట్టెదననియు నాటెదననియు ఒక జనమును గూర్చి గాని రాజ్యమును గూర్చి గాని నేను చెప్పి ఉండగా ఆ జనము ఆ మాట వినకుండా నా దృష్టికి కీడు చేసిన ఎడల దానికి చేయదలిసిన మేలు గూర్చి నేను సంతాపపడి. చూడండి, మన పక్షాన ఈ బిడ్డలు చాలా నాకు ఇష్టలై ఉన్నారు, ఈ బిడ్డలకి నేను మంచి చేస్తాను అనేసేసి దేవుడు అనుకున్నప్పుడంట మన యొక్క హృదయం దేవునికి దూరం అయిపోతూ ఉంటుంది. అప్పుడే మనం సన్నిధికి వస్తాం, బయటికి వెళ్ళిన తర్వాత మారిపోతూ ఉంటాం. అలాంటి సమయంలో దేవుడు మనకి చేద్దామన్న మేలు చెయ్యకుండా ఊరుకుంటాడంటండి.
అందుకనే మనము దేవుడు ఇచ్చే ఆశీర్వాదాన్ని పొందుకోవాలి అంటే, ఆయన చేస్తాను అన్న ఆ యొక్క ఆశీర్వాదము, ఆ మేలు మనము పొందాలి అంటే దేవునికి ఇష్టముగా, దేవునికి దగ్గరగా, దేవునికి అనుకూలమైనట్లుగా, ఆయన చేతి దగ్గర ఉన్న పాత్రలాగా ఆయన చూడండి, ఆయన చేతితో ఈ యొక్క పాటలో ఉన్నది కదండి, పరమ కుమ్మరి నీ సారె పైనున్న జిగట మట్టెనయ్య నేను, నీ చేతి వ్రేళ్లతో నన్ను రూపుదిద్దుమా ఒక యోగ్యమైన పాత్రగాను, నువ్వు వాడుకునే పాత్రగాను. హల్లెలూయా. చూసారండి, ఆయన చేతి వ్రేళ్లతోనంటండి మనల్ని ఇప్పుడు కుమ్మరి ఏం చేస్తున్నాడండి, చేతి వ్రేళ్లతో చక్కగా కుండని అలా రూపుదిద్దుతున్నాడండి. నీకు నాకు ఆ యొక్క మన్నుని తీసుకుని అర చేతిలో పెట్టుకుని మన రూపురేఖలన్నీ, కాళ్ళు చేతులు ముక్కు ముఖములన్నీ కూడా ఆయన రూపురేఖలన్నీ సమృద్ధిగా సక్రమంగా అందముగా చేసి ఆయన పోలికలో చేసి ఆయనకిష్టమైన పాత్రగా చేసి మన ఏదెను తోటలో విడిచిపెట్టి అన్నాడు. అదే రీతిగా దేవుడు చూడండి, దేవునికి ఇష్టమైనట్లుగా మనం ఉండి అప్పటికప్పుడే తప్పిపోయిన వారిగా మనం ఉండొద్దండి. దేవునికి ఇష్టమైనట్లుంటే ఆయన చేద్దామన్న ఆశీర్వాదం, మనకిద్దామన్న ఆశీర్వాదం మనం పొందుకుంటాం. చేద్దామన్న మేలు మనం దాన్ని ఆ ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటాం. ఆ యొక్క మేలును మనం అనుభవిస్తాం. కానీ ఆయన చేస్తానన్న మేలు కూడా నేను చెయ్యను, వీరు నాకు దూరం అయిపోతున్నారు అని ఎందుకు చెయ్యాలి అనే మాట ఆయన నోట్లోనికి రానివ్వకుండా దేవునికి హత్తుకుని దేవునికి దగ్గరగా ఉందామండి. ఈ కుమ్మరి ఎట్టి రీతిగా జ్ఞానాన్ని నేర్చుకున్నాడో ఆ యొక్క ఈ యిర్మీయా కుమ్మరి దగ్గరికి వెళ్ళి అదే రీతిగా దేవుని చేతిలో ఉన్న మనము కూడా దేవుణ్ణి హత్తుకుని దేవునితో సాగుతూ దేవునితో జీవిద్దామండి. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మీ అందరికీ నా వందనాలండి.